హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే ఆమ్లెట్తో చేసిన ఎగ్ కర్రీ అనమాట. చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఇదైతే నేను Instagram లో చూసి చేశాను. చాలా రోజుల క్రితం, రోజులు కాదు నెలల క్రితం సేవ్ చేశాను, చేద్దాం చేద్దాం అనేసి. బట్ అలా కుదరక ఇంకా అలాగే ఉంచాను. ఫైనల్గా అయితే ఇప్పుడైతే టైం వచ్చింది. కాకుండా ఇది కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్, కొద్దిగా టైం ఉంది పర్లేదు చేసుకోగలము అనుకున్నప్పుడు మాత్రమే స్టార్ట్ చేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకోవాలన్నప్పుడు ఇది అవ్వదన్నమాట. సో అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసి తర్వాత ఎగ్స్ వేసి మంచిగా బీట్ చేసుకోవాలి, బాగా సాఫ్ట్గా ఫ్లఫీనెస్ వచ్చేలాగా. ఇక ఒక బాండి పెట్టుకొని అందులో వాటర్ వేడి చేసి ఇంకా మనం కలుపుకున్న మిశ్రమాన్ని పెట్టి పైన ప్లేట్ పెట్టి అరౌండ్ 20 to 25 minutes ఉడకనివ్వాలి. అప్పుడే పచ్చివాసన పోతుంది, లేదంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. క్యాప్ తీసేసి పక్కన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక బాండి తీసుకొని అందులో బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. యాలకులు, అలాగే బిర్యానీ ఆకు, ఇంకా ఇంకా బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదంతా వేసేసుకోవాలన్నమాట. ఇంకా అది వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. అవి ఎర్రగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయాక మనం తరిగి పెట్టుకున్న టమాటోస్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి బాగా సాఫ్ట్గా ఫ్రై అయ్యాక ఉప్పు, కారము, అలాగే ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాగా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకనిచ్చి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ అనమాట. ఇవి భలే ఉన్నాయి, ఉట్టిగా తిన్న చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. మేమైతే సగం తినేసాము అలానే, చాలా బాగుంది. ఉప్పు, కారం, ధనియాల పొడి వేసరికేమో. ఇంకా వేసి మంచిగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. ఆ తర్వాత మనకి కర్రీకి కన్సిస్టెన్సీ సరిపోయేంత వాటర్ వేసుకుని నేనైతే ఒక టీ గ్లాస్ వేసాను. నేను కొద్దిగా చేశాను, ఎలా ఉంటుందో ఏమో తెలియదు కదా అనేసి. కర్రీ అయితే చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుంది. వీడియో కింద బాయ్ బాయ్.